మనము ఏ పూజ అయినా చేసేటప్పుడు ఖచ్చితంగా గణేశుడికి ముందు పూజ చేయాలి అని చెప్పి మన పెద్దలు చెబుతూ ఉంటారు. అసలు గణేశుడికే ఎందుకు మనం పూజ చేయాలి? దానివల్ల మనకు వచ్చే ఫలితం ఏమిటి? ఇప్పుడు తెలుసుకుందాం. గణేష అంటే గణాలకి రాజు లేదా భూ సంబంధమైన దేవతలకి సంబంధించిన వాడు. అతన్నే విఘ్నేశ్వరుడు అని కూడా పిలుస్తాము. అంటే అన్ని అడ్డంకులను తొలగించేవాడు అని అర్థం. గణేశుడు భూమికి అధిపతిగా పరిగణించబడతాడు. విష్ణువు వైకుంఠానికి, శివుడు కైలాస పర్వతానికి అధిపతి. పురాణాల ప్రకారం గణేశుడు తన తల్లి పార్వతీదేవి స్నానం చేయడానికి ముందు ఒకరోజు తన శరీరం నుండి తీసివేసిన మురికి నుండి జన్మించాడు. గణేశుడు భూమి యొక్క మూలకంతో సంబంధం కలిగి ఉన్నాడని ఇది చూపిస్తోంది. ఈ కారణంగా పూజారులు కొన్ని ఆచారాలలో గణేశుడి విగ్రహానికి బదులుగా మట్టి ముద్దను ఉపయోగిస్తూ ఉంటారు. భూమిపై గణేశుడి ఆశీస్సులు లేకుండా ఏ మానవ ప్రయత్నం విజయవంతం కాదని గట్టిగా నమ్ముతుంటారు. కాబట్టి ఏదైనా కొత్త ప్రయత్నాన్ని ప్రారంభించే ముందర గణేశుడిని ప్రసన్నం చేసుకుంటారు. గణేశుడిని మొదట ప్రసన్నం చేసుకోవడానికి మరొక కారణం ఏమిటంటే, మానవ ఆలోచనలన్నీ నాద భాష లేదా పదాల భాషలో వ్యక్తమవుతాయి. కానీ దేవతలు, దేవుళ్ళు మరియు ఖగోళ ప్రపంచంలో నివసించే దేవతల భాష ప్రకాశ భాష లేదా కాంతి భాష. మానవ ఆలోచనలు దేవుళ్లను చేరేలా గణేశుడు మానవుల నాద భాషను దైవిక ప్రకాశ భాషలోకి మారుస్తాడని చెబుతూ ఉంటారు. కాబట్టి అతన్ని మొదట పూజిస్తారు. భూమి పాలకుడిగా గణేశుడు దిశ అని పిలువబడే 10 దిక్కులను పరిపాలిస్తూ ఉంటాడు. అతని అనుమతి లేకుండా ఏ దైవిక శక్తి భూమిపైకి దిగదు. కాబట్టి మానవులను ఆశీర్వదించడానికి ఏదైనా దైవిక శక్తి కోసం ఖగోళ శరీరాలను దిగి ప్రజలను ఆశీర్వదించడానికి లార్డ్ గణేశుడిని ఆహ్వానిస్తారు. హిందూ ఆచారాలు మరియు సాంప్రదాయాలు. లార్డ్ గణేశుడి విగ్రహాలను 10 రోజులు పూజ తరువాత నిమజ్జనం చేసినప్పుడు గణేశుడు తన భక్తుల దురదృష్టాలను తనతో తీసుకుని వెళతాడని నమ్ముతూ ఉంటారు. గణేశుడికి ఇద్దరు భార్యలు, రిద్ధి మరియు సిద్ధి, మరియు ఇద్దరు కుమారులు, శుభ మరియు లాభ. ప్రజలు తరచుగా అతని కుమారుల పేర్లను వారి ఖాతా పుస్తకాలు మరియు వారి నగదు పెట్టెలపై రాస్తూ ఉంటారు. ఇది గణేశుడి యొక్క సీక్రెట్.